అంతర్జాతీయంగా పలు సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించిన తారా ఆర్ట్స్ అకాడమీ ఆధ్వర్యంలో సింగరేణికి గుండెకాయ లాంటి పెద్దపల్లి జిల్లా గోదావరిఖనిలో ఆగస్టు 10, 11 తేదీలో నిర్వహించే జాతీయ స్థాయి కళోత్సవానికి రామగిరి మండలానికి చెందిన కోల్ ఇండియాలో 6 సార్లు గోల్డ్ మెడల్, 3 సార్లు సిల్వర్ మెడల్ అందుకున్న గీత రచయిత, కళాకారుడు తాళ్లపల్లి నారాయణ నల్లవజ్రం కీర్తి పురస్కారం అందుకున్నారు. నల్ల వజ్రాల గని సింగరేణితో అనుబంధం కలిగి వివిధ రంగాల్లో సేవలందిస్తున్న వారికి నల్ల వజ్రం కీర్తి పురస్కారం అందించి సత్కరించడం జరిగిందని తారా ఆర్ట్స్ అకాడమీ వ్యవస్థాపక అధ్యక్షులు, అంతర్జాతీయ కళాకారులు సంఖ్య రాజేష్ తెలిపారు. ఈ అవార్డు అందుకున్న సందర్భంగా తాళ్లపల్లి నారాయణను RG3 GM Sudhakar Rao, Adriyala long wall project GM Venkateswarlu, SO2 GM Raghupathi, personnel officer Ravinder Reddy, civil DGM Rajendra Prasad, DYSC E Ramakrishna, INTUC RG ఉపాధ్యక్షులు కోట రవీందర్ రెడ్డి, ఏఐటియుసి ఉపాధ్యక్షులు MRC Reddy, INTUC branch secretary Satram Sammaiah, GM office pit secretary Ravi, Srinu, Poshaiah, civil department pump డ్రైవర్లు, ఆపరేటర్లు తదితరులు అభినందించడం జరిగింది.